నమస్తే, welcome to 4 Sides TV. నేను విజయ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. స్థానిక సంస్థల ఎన్నికలపై హైకోర్టులో విచారణ. పాత రిజర్వేషన్లతో ఎలక్షన్ నిర్వహణకు సిద్ధమంటున్న ప్రభుత్వం. నేడు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన కేబినెట్ సమావేశం. పంచాయతీ ఎన్నికల తేదీలు ఖరారు చేసే ఛాన్స్. నేడు కడప జిల్లాకు వైఎస్ జగన్ 3 రోజుల పాటు పర్యటించనున్న మాజీ సీఎం. భూమన కరుణాకర్ రెడ్డికి సిఐడి నోటీసులు. పరకామణి కేసులో విచారణకు హాజరు కావాలని ఆదేశం. అయోధ్యలో ప్రధాని పర్యటన. రామాయణ దర్శించుకున్న మోదీ. తిరుమల శ్రీవారి పరకామణి డాలర్ల చోరీ కేసు దర్యాప్తులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి విచారణకు హాజరై కావాలని వైసీపీ నేత టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి సిఐడి అధికారులు నోటీసులు జారీ చేశారు. సాయంత్రం 4 గంటలకు విచారణకు రావాలని ఆ నోటీసుల్లో పేర్కొన్నారు. తిరుమల శ్రీవారి పరకామణిలో 920 అమెరికన్ డాలర్లను చోరీ చేస్తూ సీనియర్ అసిస్టెంట్ రవికుమార్ 2023 ఏప్రిల్ 7న పట్టుబడ్డాడు. అప్పటి TTD vigilance SI Satish Kumar ఫిర్యాదుతో తిరుమల 1వ పట్టణ పోలీసులు కేసు నమోదు చేశారు. అదే ఏడాది మే 30న రవికుమార్పై విజిలెన్స్ అధికారులు ఛార్జ్షీట్ ఫైల్ దాఖలు చేశారు. అయితే హైకోర్టు ఆదేశాలతో సిఐడి కేసు దర్యాప్తు చేపట్టింది. స్వయంగా సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ ఈ విచారణను పర్యవేక్షిస్తున్నారు. డిసెంబర్ 2వ తేదీలోగా హైకోర్టుకు నివేదిక సమర్పించాల్సి ఉండడంతో అధికారులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఈ కేసులో ఫిర్యాదుదారుడైన ఏవీఎస్తో సతీష్ కుమార్ విచారణకు వస్తున్న సమయంలో మృతి చెందడం పలు అనుమానాలకు తావిచ్చింది. ఈ నేపథ్యంలో దర్యాప్తు బృందం లోతుగా విచారణ జరుపుతోంది. సోమవారం తిరుపతిలోని పద్మావతి అతిథి గృహంలో అప్పటి టీటీడీ వీజీఓ గిరిధర్, ఏవీఎస్ఓ పద్మనాభంను సిఐడి అధికారులు ప్రశ్నించారు. చోరీ సమాచారం ఎవరికిచ్చారు, సతీష్ కుమార్పై ఏమైనా ఒత్తిడి ఉందా వంటి వివరాలను ఆరా తీసినట్లు తెలుస్తోంది. తాజాగా భూమన కరుణాకర్ రెడ్డికి నోటీసులు జారీ చేయడంతో ఈ కేసు మరోసారి చర్చనీయాంశంగా మారింది.
ఏలూరు జిల్లాలో తీవ్ర ఉద్రిక్తత ఏర్పడింది. కొల్లేరు అభయారణ్యం పరిధిలోని ప్రభుత్వ భూముల్లోకి అనధికారిక సాగు కోసం వందలాదిగా జనం చేరుకున్నారు. కొల్లేరులో అనధికార చర్యలు సరికాదంటూ ఫారెస్ట్ సిబ్బంది అడ్డుకుంటున్నారు. అయితే ఫారెస్ట్ సిబ్బందిని సైతం తోసుకుంటూ ముందుకు సాగారు గ్రామస్తులు. ఈ క్రమంలో నిడమర్రు మండలం తోకలపల్లి గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. డీఫామ్ పట్టాలకు సాగుకు ఫారెస్ట్ అధికారులు అనుమతి ఇచ్చారు. అయితే ప్రభుత్వ భూమిలో సైతం సాగు చేస్తామంటూ కొందరు ఆందోళన చేపట్టారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అయోధ్యలో పర్యటించారు. అయోధ్య రామాయణ ప్రధాని దర్శించుకున్నారు. RSS chief Mohan Bhagwat, UP CM Yogi ఆదిత్యనాథ్తో కలిసి బాలరాముడిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 304 కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు మహిళా సంఘాలకు ఇచ్చాయని అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. హుస్నాబాద్ నియోజకవర్గంలోని 7 మండలాలకు 5,66,16,000 రూపాయల చెక్కులు ఇచ్చినట్టు వెల్లడించారు. ఈ సందర్భంగా మహిళా సంఘాలకు శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్రంలో పరిశ్రమకు లోన్ కావాలన్న బ్యాంకర్లు మహిళా సంఘాలకు లోన్లు ఇవ్వడానికి ముందుకు వస్తున్నారని మంత్రి తెలిపారు. మారుతున్న కాలానికి అనుగుణంగా అన్ని రంగాల్లో మహిళలు రాణించాలన్నారు. ప్రభుత్వం ఎన్ని కోట్లైనా లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. ఆ లోన్లు వడ్డీని ప్రభుత్వమే చెల్లిస్తుందన్నారు. 18 సంవత్సరాల పైన ఉన్న వారందరూ మహిళా సంఘాల్లో చేరి ఆర్థికంగా ఎదగాలని మంత్రి ఆకాంక్షించారు. ప్రభుత్వం అన్ని రకాలుగా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. ప్రజాపాలన ప్రభుత్వం ఆడబిడ్డలు ఆర్థికంగా ఎదగాలని ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి పొన్నం చెప్పారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 304 కోట్ల రూపాయలను వడ్డీ లేని రుణాల కింద మహిళా సంఘాలకు ఇచ్చింది. అందులో హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన 7 మండలాల్లో 5,66,00,000 రూపాయల 16,000 రూపాయలని ఈరోజు మహిళా సంఘాలకు చెక్కు ద్వారా అందజేయడం జరిగింది. మండల వారీగా వారందరికీ శుభాకాంక్షలు. ఈరోజు రాష్ట్రంలో ఇండస్ట్రీకి లోన్ కావాలన్నా కొంత ఇబ్బంది ఉన్నా మహిళా సంఘాల దగ్గరికి బ్యాంకర్సే వచ్చి లోన్ ఇచ్చేటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి పారిశ్రామికంగా మారుతున్న కాలానికి అనుగుణంగా అన్ని రంగాల్లో మహిళలు రాణించాలనే ఈ ప్రభుత్వ ఆలోచన ప్రకారంగా ఇంకా ప్రభుత్వం ఎన్ని కోట్లైనా లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఆ లోన్ యొక్క వడ్డీని ప్రభుత్వమే కడతా ఉంది. కాబట్టి మహిళా సంఘాల సభ్యులందరూ కూడా 18 సంవత్సరాల నుంచి ప్రతి మహిళను సభ్యులుగా చేర్చుకుంటూ సంఖ్యను పెంచుతూ వాళ్ళకు అవసరమైనటువంటి ఆర్థికంగా ఎదగడానికి సంబంధించినటువంటి విషయం లోపల మీరు చొరవ తీసుకొని ముందుకు పోవాలని సందర్భంగా కోరుతూ, ప్రభుత్వం మీకు అన్ని రకాలుగా అండగా ఉంటుంది. ఈ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం, మీ ఆశీర్వచనంతో ఏర్పడ్డ ప్రభుత్వం, ఆడబిడ్డలందరినీ ఆర్థికంగా ఎదగాలి అనేటువంటి ఆలోచనతో చూస్తున్న ప్రభుత్వం సందర్భంగా మీ అందరికీ మరొక్కసారి నా హార్దిక
Hyderabad industrial land transformation policy రూపంలో సీఎం రేవంత్ రెడ్డికి లంకె విందలు దొరికాయని బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి అన్నారు. 6 లక్షల కోట్ల విలువైన పారిశ్రామిక వాడల భూములను కేవలం 5,000 కోట్లకి అమ్మినట్లు చూపించి రేవంత్ రెడ్డి భారీ కుంభకోణానికి పాల్పడుతున్నారని ఆరోపించారు. ఈ భూములను అమ్మి రేవంత్ రెడ్డి దేశంలోనే రిచెస్ట్ సీఎం అవుతారని అన్నారు. ప్రభుత్వం కేటాయించిన భూముల్లో రోడ్లు, డ్రైనేజీ వంటి మౌలిక వసతులకు 30% పోగా మిగిలిన 6,510 ఎకరాలను గజాల చొప్పున విక్రయిస్తే 6,29,000 కోట్లకు పైగా ప్రభుత్వానికి రాబడి వస్తుందన్నారు. ఎమ్మెల్సీ కవిత 2,000 కోట్ల రూపాయల భూ కుంభకోణం చేస్తే ఆమెకు కాంగ్రెస్ ప్రభుత్వమే భూమిని ట్రాన్స్ఫర్ చేసి సపోర్ట్ చేసిందని ఆరోపించారు. ఎమ్మెల్సీ కవిత భర్త అనిల్ రేవంత్ రెడ్డి ముఖ్య అనుచరుడు ఏవీ రెడ్డి కలిసి చేస్తున్న 2,000 కోట్ల స్కామ్కు ప్రభుత్వం మద్దతుతోనే జరుగుతోందని ఎమ్మెల్యే ఏలేటి అన్నారు.
చేయడానికి లీజ్ మీదనో లేక అతి తక్కువ ధరలోనో ఇచ్చినప్పుడు ఈరోజు పొల్యూషన్ ఉంటే ల్యాండ్ టు ల్యాండ్ ఓఆర్ఆర్ అవతల మళ్ళీ వరకు ఒక ల్యాండ్ ఇచ్చేసి ఈ భూమిని తీసుకుంటే ఈరోజు దాదాపుగా 6,29,000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఈ భూమి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పులన్నీ తీర్చగలిగేటువంటి ఈ ఆస్తి ఈరోజు కేవలం 5,000 కోట్ల రూపాయలకి ప్రభుత్వ ఆదాయంతో చేతులు దులుపుకొని లక్షల కోట్ల రూపాయల కుంభకోణానికి తెరదీసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ 6,29,000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూమితోటి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న అప్పులు తీర్చగలిగినప్పుడు అవేమి కాకుండా ఈ దేశంలోనే రిచెస్ట్ పొలిటీషియన్ కావాలనుకోని ఆశతోటి ఈరోజు మీరు చేస్తున్నటువంటి కుంభకోణం మన టైమ్స్ ఆఫ్ ఇండియాలో కూడా వచ్చింది. కవిత 2,000 కోట్ల ల్యాండ్ గ్రాబ్ చేసిందని, దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వమే ఆ ల్యాండ్ని ట్రాన్స్ఫర్ చేసింది. ఈ ల్యాండ్ ఈ
సాగుకు పంచసూత్రాలు కాదు, కూటమి ప్రభుత్వం చేసింది పంచమోసాలంటూ మండిపడ్డారు ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల. చంద్రబాబు పంచసూత్ర సంక్షేమం బూటకమని ఆమె ఆరోపించారు. 17 నెలలుగా వ్యవసాయాన్ని గాలికొదిలేశారని, రైతన్నలను అప్పుల పాలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సాగుకు సమాధి కట్టి అన్నదాతలకు మేలు కోసం పంచసూత్ర ప్రణాళిక అంటూ విస్తృత ప్రచారం చేసుకుంటున్నారని ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వ 17 నెలల పంచమోసాలంటూ షర్మిల ట్వీట్ చేశారు. ప్రకృతి వైపరీత్యాలకు జరిగిన నష్టాన్ని ఎగ్గొట్టారని, ఏ పంటకు మద్దతు ధర కల్పించకుండా మోసం చేశారని ఆరోపించారు. అన్నదాత సుఖీభవ కింద సగం మంది రైతులకు పంగనామాలు పెట్టారు. ఇతర సబ్సిడీ పథకాలకు స్వస్తి చెప్పారని విమర్శించారు. టమాటా, ఉల్లి, అరటి లాంటి పంటలు ఒక్క రూపాయికి పడిపోయిన ధరల స్థిరీకరణ నిధి పెట్టకుండా మంగళం పాడారని మండిపడ్డారు. చివరకు ఎరువులు, విత్తనాలు ఇవ్వకుండా అప్పుల బాధతో రైతన్నలు ఆత్మహత్యలే దిక్కని ప్రోత్సహించారని షర్మిల విమర్శలు గుప్పించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం తనను అబ్జర్వర్గా నియమించారని అఖిలేష్ శుక్లా తెలిపారు. కోనసీమ జిల్లాలో 7 రోజుల పాటు నాయకుల కార్యకర్తలతో సమావేశాలు నిర్వహిస్తానని చెప్పారు. అమలాపురంలో కాంగ్రెస్ నాయకులతో ఆయన సమావేశం నిర్వహించి మాట్లాడారు. అన్ని జిల్లాల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తామని చెప్పారు.
కోనసీమ జిల్లాకు అఖిలేష్ శుక్లా గారిని పంపించడం జరిగింది. ఈ సంఘటన సృజన అభియాన్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, దేశవ్యాప్తంగా అన్ని జిల్లా స్థాయిల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి కార్యకర్తల నుంచి సలహాలని, సూచనలు తీసుకోవడంతో పాటు మీడియా మిత్రులతో కానీ, ప్రజల్లో పనిచేస్తున్న సంఘాల మేధావుల నాయకులతో కానీ సూచనలు తీసుకుని కాంగ్రెస్ పార్టీని ఎలా స్ట్రెంగ్తెన్ చేయాలి అనే ప్రధాన ఉద్దేశంతో ఈ సంఘటనకి రావడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రజల తరఫున కాంగ్రెస్ పార్టీ ఎలా పోరాడాలి, ప్రధానంగా ఈ దేశంలో పేద వర్గాల గురించి కానీ, కార్మికుల గురించి కానీ, బలహీన వర్గాల గురించి కానీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల గురించి కానీ, రైతుల గురించి కానీ కాంగ్రెస్ పార్టీ మరింత బలంగా పోరాటానికి తగిన సూచనల్ని ఆహ్వానించడానికి వారి పర్యటన ఉద్దేశించబడింది. వారు ఒక వారం రోజుల పాటు ఈ జిల్లాలో ఉండి ప్రత్యక్షంగా ప్రతి మండల స్థాయికి వెళ్ళి అక్కడ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులతోనూ, కాంగ్రెస్ పార్టీ అభిమానులతోనూ, మీడియా మిత్రులతోని, అన్ని వర్గాలతో, ప్రజలతో కలిసి కాంగ్రెస్ పార్టీని స్ట్రెంగ్తెన్ చేయడానికి ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో ఒక నివేదికను తయారు చేసి వారు ఏఐసిసికి ఇవ్వడానికి ఉద్దేశించబడింది.
I have come from Delhi as an observer for a Abhiyan called Sangathan Srijan Abhiyan.
It is not just a paperwork. It is not just a formality. It is not a political gimmick. It is meant to strengthen Congress Party cadre organization so that a strong organization can fight for the rights of the people. Konaseema district has a history of warriors. Konaseema district is a large plateau of agriculturists. Congress leader Honorable Rahul Gandhi ji, Mallikarjun Kharge ji, Venugopal ji, they want that a strong DCC president who will be answerable.
ఈ నెల 29న పత్తిపాడు హైస్కూల్లో జిల్లా వికాస పీడీ లచ్చారావు ఆధ్వర్యంలో నిర్వహించనున్న మెగా జాబ్ మేళాను నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరపుల సత్యప్రభ రాజా పిలుపునిచ్చారు. ఈ జాబ్ మేళాలో 40 కంపెనీలు పాల్గొంటాయని ఎమ్మెల్యే సత్యప్రభ తెలిపారు. దివంగత నేత వరపుల రాజా ఆశయాల లక్ష్యంగా మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. నిరుద్యోగ యువతతో పాటు అన్ని వర్గాల వారికి అండగా ఉండటమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు.
వికాస పిడివారి సహకారంతో, మన యంగ్ ప్రొఫెషనల్ వారి సహకారంతో 29వ తారీఖున మెగా జాబ్ మేళా నిర్వహించడం అనేది ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాము. మన ప్రత్తిపాడు హై స్కూల్ ఆవరణలో, గ్రౌండ్ ఆవరణలో ఈ కార్యక్రమం చేపడతాం. దాదాపు 40 కంపెనీలని మేము ఆ రోజు ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది. ఈ నియోజకవర్గ స్థాయిలో 10th class నుంచి బీటెక్ వరకు ఉన్న అన్ని క్వాలిఫికేషన్ ఉన్న నిరుద్యోగులు అందరూ కూడా దీనికి హాజరవ్వాలని సందర్భంగా కోరుకుంటూ దాదాపు 40 కంపెనీలని ఈ జాబ్ మేళాలో తీసుకురావడం జరుగుతుంది. ఇంకా అవకాశం ఉంటే ఇంకా ఎక్కువ కూడా ఆ రోజుకి మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాదాపు 2000 ఉద్యోగాలుని ఆ రోజు మేము ఫుల్ఫిల్ చేయాలి. రోజు సెలక్షన్లో సెలెక్ట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా సెలెక్ట్ అయిన గంట ఈవినింగ్ లోపు వారికి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి ఒక నెల రోజుల్లో వారికి జాయినింగ్ ఆర్డర్ కూడా వారికి పంపించడం జరుగుతుంది. ఈ సందర్భంగా నిరుద్యోగ యువత మన నియోజకవర్గంలో ఉన్న అందరికీ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా.
గురుతేజ్ బహదూర్ బలిదాన్ దివాస్ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు నివాళులర్పించారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో గురుతేగ్ బహదూర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. దేశం కోసం తన ప్రాణాలను అర్పించిన గురుతేగ్ బహదూర్ త్యాగం, ధర్మ పరిరక్షణ కోసం పోరాటం భారత చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని రామచంద్రరావు అన్నారు. గురుతేగ్ బహదూర్ సంకల్పం, నిబద్ధత ప్రతి భారతీయుడికి స్ఫూర్తిదాయకమన్నారు. వారి మార్గంలో ముందుకు నడవాలని రామచంద్రరావు పిలుపునిచ్చారు.
హైదరాబాద్ షాలిబండ గోమతి ఎలక్ట్రానిక్స్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. గోమతి ఎలక్ట్రానిక్స్లో మంటలు చెలరేగి దుకాణం పూర్తిగా దగ్ధమైంది. ప్రధాన దాటికి భవనం పూర్తిగా ధ్వంసమైంది. ప్రాథమిక దర్యాప్తులో అగ్ని ప్రమాదం మొదటి గోమతి ఎలక్ట్రానిక్ షోరూంలోనే ప్రారంభమైనట్లు పోలీసులు నిర్ధారించారు. షోరూంలోని రిఫ్రిజిరేటర్లు, ఏసీ కంప్రెషర్లతో మంటలు అంటుకోవడం వల్ల భారీ శబ్దాలతో పేలుళ్లు సంభవించాయి. ఈ పేలుళ్ల తీవ్రతకు షోరూం ముందు పార్క్ చేసి ఉన్న కారు పల్టీ కొట్టింది. ప్రమాదం జరిగిన వెంటనే కారు డ్రైవర్ సమయస్ఫూర్తితో వ్యవహరించి కారు అద్దాలు పగలగొట్టి బయటపడడంతో ప్రాణాపాయం తప్పింది. అయితే షోరూం నుంచి మంటలు వ్యాపించడంతో కారు పూర్తిగా దగ్ధమైంది. ప్రమాద తీవ్రత కారణంగా షోరూం యజమాని భారీగా నష్టపోయారు. ఈ ఘటనపై మొగల్పూర్ పోలీసులు, విద్యుత్ శాఖ అధికారులు దర్యాప్తు చేపట్టారు. ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు. అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం తిమ్మాపురం శివారు కోనవారిపాలెం గ్రామంలో జీడి పిక్కల ఫ్యాక్టరీ కార్మికులకు ఉచితంగా చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. శానాపతి కుసుమ కావ్య జ్ఞాపకార్థం శానాపతి బాబురావు ఆర్థిక సాయంతో కూటమి నాయకులు మామిడి నాగరాజు, కోన అప్పలరాజుల ఆధ్వర్యంలో 96 మంది మహిళలకు చీరలు పంపిణీ చేశారు. అనకాపల్లి జిల్లా రవికమతం మండలం కొత్తకోట మేజర్ పంచాయతీ పరిధిలో అరుంధతి కాలనీలో మంచినీటి కోసం ఖాళీ బిందెలతో నిరసన తెలియజేశారు. ఖాళీ బిందెలతో ఆందోళన చేపట్టారు. ప్రతిరోజు పనికి వెళ్తే గానీ కుటుంబం గడిచే పరిస్థితి లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. గత 10 రోజులుగా నీరు రావడం లేదని ఆందోళన చెందుతున్నారు. పంట పొలాల్లో ఉన్న బోర్ల వద్దకు వెళ్లి తాగడానికి మంచినీళ్లు తెచ్చుకునే పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
10 రోజులు పెట్టి ఇలా చెత్తన్నాం. ముసలి ముడవాళ్ళు నీళ్ళు తెచ్చుకోలేకపోతున్నాం. నీళ్ళు లేవు, మంచి కరువుగా ఉంది. ఈ ఎంత నీళ్ళకే ఇబ్బంది పడిపోతున్నాం. మరేం కాదు బాబు, మాకు నీళ్ళు ఇవ్వండి.
ఎక్కడికి వెళ్ళా ఆ రైతు వెళ్ళా మాకు నీళ్ళు దొరకలేదు. చేల మీద వెళ్ళాము. ఇప్పుడు చేల మీద వెళ్తే అలా పట్టేసుకున్నారు, బిందిరేసి నీళ్ళు ఆ గోళాలు ముంచి తెచ్చుకున్నాం. ఎంతగానో ఈ నీళ్ళకే ఎంత ఇబ్బందులు పడిపోతున్నాం మేము. మాకు నీళ్ళు ఇవ్వకపోతే మరి చాలా ఇదిగా ఉంటుంది. 10 రోజులు పెట్టి.
కోట అరుంధతి కాలనీలో గత 10 రోజుల నుంచి మంచినీళ్ళ కోసం 3-4 కిలోమీటర్ పొలాలు తెచ్చి దళితులు ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే ట్యాంక్ ద్వారా నీరు సరఫరా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే చోడవరం తర్వాత అతి మేజర్ గ్రామం అయినటువంటి కొత్తకోట అరుంధతి కాలనీలో సుమారు 200-300 మంది కుటుంబాలు దళితులు జీవనం సాగిస్తున్నారు. నీళ్ళ కోసం పని మానుకొని ఈరోజు నీళ్ళ కోసం 3 కిలోమీటర్ 4 కిలోమీటర్ల పరిస్థితుంది. మేజర్ పంచాయతీ ఉన్నటువంటి అధికార యంత్రాంగం కనీసం స్పందన కూడా లేదు. గత 10 రోజుల కోసం నీళ్ళ కోసం దేవులాడే పరిస్థితుంది. అధికార యంత్రాంగం ఇప్పటికైనా సరే మంచినీళ్ళు సరఫరా చేయాలని చెప్పేసి వాటర్ ట్యాంక్ ద్వారా నీళ్ళు సరఫరా చేయాలని, ఎందుకంటే వాటర్ ట్యాంక్ రిపేర్ చేస్తామంటే అందువల్ల నీరు ఇవ్వలేదని అంటున్నారు. అయితే ఏంటి దాని పరిస్థితి? వాటర్ ట్యాంక్ రిపేర్ చేస్తే నీళ్ళు ఇవ్వరా? తాగడానికి నీళ్ళు ఇవ్వాలా? ఇక్కడ బోర్లు ఉన్నాయి, అవి వాడుకోవడానికి పనికి వస్తాయి, దాన్ని తాగడానికి పనికిరావు. వెంటనే వాటర్ ట్యాంక్.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Until then keep watching 4 Sides TV.